7 ఈ లైన్లో వదులుదామని ప్లాన్ సార్. యాక్చువల్గా మిగిలిన చోట్ల అరౌండ్ 7 o'clock ఆ టైంకి వదిలేశారు. ఇక్కడ ఒక 1 hour, 1.5 hour కొంచెం ఇబ్బంది అయింది. ఇక్కడ దీంట్లో
There is ఇన్ఫర్మేషన్ అక్కడికి ఇక్కడికి స్ప్రెడ్ అయిందా? అన్ని దిక్కలా ఇస్తున్నారు, ఇక్కడ ఇవ్వలేదని అయి ఉంటుంది కదా.
అదే.
న్యాచురల్గా అవుద్ది కదా సార్, అన్ని సిటీల్లోనూ ఆ కౌంటర్లు కూడా
సిటీలో పక్క పక్కన ఇస్తా ఉంటే అక్కడ ఇస్తున్నారు, ఇక్కడ ఇవ్వలేదని ఫోన్లు కూడా చెప్పుకుంటారు కదా.
9 సెంటర్స్, 9 సెంటర్స్ కాకుండా ఎట్లా ఉంటుంది? పక్క పక్కనే 9 సెంటర్స్లో.
అంటే టికెట్లు ఇచ్చింది 8 o'clock sir. Ticket start చేసింది 9 o'clock, 9 o'clock, but to the
ఏంటమ్మా నీకు మెసేజ్ ఇచ్చారా? వేరే వాళ్ళు ఫోన్ చేసి మీకు చెప్పారు మరిగా ఈ గ్రౌండ్లో ఏదో ఇబ్బంది ఉంది, ఎక్కువ మనుషులు ఉన్నారు, Stampede అయిన తర్వాత మీకు చెప్పారు, ముందు మెసేజ్ వచ్చిందా?
సార్, ఫస్ట్ ఇమీడియట్గా మనము రౌండ్స్కి వెళ్తున్నాం సార్.
కాదమ్మా, నేను అడిగింది స్ట్రైట్ క్వశ్చన్, మీకు మెసేజ్ వచ్చిందా? ఎన్ని వచ్చింది?
సార్, నాకు అరౌండ్ వచ్చింది సార్. ఇమీడియట్లీ సర్చ్ చేశాను సార్. సో
ఇన్సిడెంట్ జరిగినాక జరగక మునిపే మీకు ఒక మెసేజ్ వచ్చిందని
అదే రాలేదు. అందరూ కూడా అప్పుడే ఫుడ్ వచ్చింది సార్, అందరు తిన్నారు. సో they are waiting అని చెప్పి 20 minutes back report తీసుకుని చేశాను.
అంటే ఈ క్యూ లైన్లో వదలటానికి.
మీకు ఎప్పుడు మీరు you are JEO, ఇవన్నీ in charge, am I right?
Yes sir, yes yes
అన్ని దిక్కలు చేసి ఇక్కడ చేయకపోతే నీకు ఎప్పుడు మెసేజ్ వచ్చింది?
I got at around 8:42 sir.
What is the system you are having monitoring?
Sir,
ఒక వాట్సాప్ క్రియేట్ చేసుకున్నావా?
yes sir, WhatsApp group
WhatsApp create చేసి అన్ని సెంటర్లో రిలీజ్ చేసి ఇక్కడ ఎందుకు రిలీజ్ చేసి అడిగావా?
sir. Release చేయలేదు ఎందుకని అడిగితే సార్, అప్పుడే ఏం చెప్పారంటే, sir, DSP has to come, they not. I said no, you have to follow uniform instruction, you cannot follow like.
ఎవరు చెప్పారు మీరు?
Sir, ఇక్కడున్న ఇన్ఛార్జెస్ చెప్పాను సార్, ఎస్పీ గారికి కూడా చెప్పాను sir.
Who is incharge? Who is incharge అడిగా.
సార్, జియోకాలో ఉన్నారు సార్. అప్పుడు ఎస్పీ గారు
ఇక్కడ ఎవరికి చెప్పారు? ఈ సైట్లో మీ మనుషులు ఇద్దరు, మీ మనిషి కూడా ఉన్నాడు కదా,
అవును సార్, అవును సార్, మన ఇన్ఛార్జ్ ఆఫీసర్
మీ ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఉన్నాడు, రెవెన్యూ స్టాఫ్ ఉన్నారు, పోలీసు ఉన్నారు, ఎవరు విజిలెన్స్ ఉన్నారు.
విజిలెన్స్ సార్, మనకి విజిలెన్స్
ఎవరికి చెప్పారు మీరు?
సార్. ఇక్కడ విఐ ఉన్నారు సార్ ఇన్ఛార్జ్, మనకి ఎట్లో డిఎస్ఓ నుంచి వెళ్ళింది సార్.
మీరు ఒక వాట్సాప్ కానీ అవన్నీ క్రియేట్ చేసుకోవాలి.
వాట్సాప్ క్రియేట్ చేశాను సార్.
చేస్తుంటే మెసేజ్ పెట్టారా?
Yes sir, there is a WhatsApp group sir.
ఎన్ని గంటలు పెట్టారు అది?
Around 5:30 చెప్పేశాను సార్. సో డిపెండింగ్ ఆన్ సిచ్యువేషన్ ఎక్కడెక్కడ మన సైట్ ఉందో ప్లీజ్ రిలీజ్ హోల్డింగ్ సైట్ ఉన్న వాళ్ళందరినీ హోల్డింగ్ ఏరియా కంపార్ట్మెంట్ వైజ్ చేసుకోమని చెప్పి నేను టెలికాన్ఫరెన్స్ కూడా
ఇక్కడ నాన్ కంప్లయన్స్ వస్తే ఎందుకు మీరు యాక్షన్ తీసుకోలేదు?
టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకొని ఒక 1 అవర్ ముందు కూడా అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సార్. 2 hours ముందు కూడా ఎవ్రీథింగ్, ఫుడ్ కానీ.
నేను అక్కడ ఆఫీస్లో ఉన్నా.
ఇన్సిడెంట్ జరిగిన తర్వాత 2 అవర్స్లో అన్ని టికెట్ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసారు సార్. 2 అవర్సే పట్టిందంట, ఓన్లీ 2 అవర్స్ పట్టిందంట. అంటే ముందు చేసుకున్నా ఈజీగా అయిపోయాయి.
అది కాదు, టికెట్లు ఇవ్వడం కాదు, టికెట్లు 9 o'clock start అయింది. ఇష్యూ is క్యూలోకి తీసుకోవడం అని.
ఇష్యూ అంటే క్యూ అంతా మీకు 2 అవర్స్లో అయిపోయింది అన్న, 11 కల్లా అయిపోయాయి. Maximum member they taken the tickets, tokens, whatever you call.
లేదు, అంత తొందరగా మార్నింగ్ 10 o'clock అయ్యింది టికెట్స్. టికెట్స్ అయింది 10 o'clock అయిపోయాయి. ఇవాళ 12 hours, more than 12 hours, 14 hours పడుతుంది టికెట్స్ ఇవ్వడానికి.
ముందు వచ్చిన వాళ్ళు కాదు, వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఉన్న వాళ్ళందరికీ, అక్కడ ఉన్న వాళ్ళకి అయిపోయింది.
ముందు వచ్చిన వాళ్ళకి ఓన్లీ ల్యాంప్స్ ఇక్కడ క్యూలోకి పెట్టేస్తుంటే, అక్కడ రిలీజ్ చేసేస్తుంటే బాగుండేది.
2 అవర్స్ అయిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళందరికీ అయిపోయినాయి.
క్యూలోకి వచ్చేసేవారు కంఫర్టబుల్గా ఉండేది. అది డిలే అవడం, అందులో ఒకసారి వదలటం అనేది, క్యూలోకి ఇవ్వడం అనేది ఇష్యూ కాదు.
ఎస్.
బట్ కంట్రోల్డ్గా ఎక్కడైనా సరే అలా వదిలేస్తే కంట్రోల్డ్గా Stampede అవుతుంది. బట్ కంట్రోల్ ఉండాలి, కంట్రోల్గా చేయలేదు, అది ప్రాబ్లమ్. సఫిషియంట్ పోలీస్ ఫోర్స్ ఉంది. ఇద్దరు సిఐలు ఉన్నారు, ఐదుగురు ఎస్ఐలు ఉన్నారు, 40 మంది.
మీరు పక్క బండి, మీరు పక్క.
ఇలా ప్యారలల్గా ఉంటాయి. మార్నింగ్ నుంచి పార్క్లో చల్లగా ఉంటుంది, పార్క్లో కూర్చుంటానికి ఎండగా ఉంది, అక్కడ కూర్చోవడానికి సరే అక్కడ కంట్రోల్ చేసుకుందామని అక్కడ కూర్చోవడానికి ఎలో చేసాము. ఒరిజినల్గా అది ప్లాన్ కాదు కానీ బట్ సఫిషియెంట్గా ఉంది. అది 3000 పైనే ఉంది. 2000
ఉంది నువ్వు లేదను అంటున్నావు, అన్ని లైన్ కట్టాను కదా, క్యూ లైన్ కట్టావు కదా, హోల్డింగ్ ఏది అక్కడ దాకా చేసావు కదా.
అంటే మార్నింగ్ అంటే క్యూ లైన్లో మనము సార్, క్యూ లైన్లో మనం ఇమీడియట్గా ఫస్ట్ హోల్డింగ్ ఏరియాలో పెడతాము.
నేను అడిగిన దానికి నువ్వు చెప్పాలి. అక్కడ holding area you made it officially, అక్కడి నుంచి మొత్తం చేసావు.
Yes ఎస్
హోల్డింగ్ ఏరియా ఇంతమంది లేదనేది ఇప్పుడు ఇంపార్టెంట్.
ఎస్, ఇంతకుముందు లేదు.
లేనప్పుడు ఎందుకు ఇవ్వాలి?
అంటే దీంట్లో వచ్చేస్తారు సార్ వాళ్ళు, డైరెక్ట్ దీంట్లోకి వచ్చేస్తారండి, బయటకు వెళ్ళటానికి ఉండదు సార్. ఆల్మోస్ట్ 12 hours for example అంటే
12 hours కూడా ఎందుకు పెట్టాలి? మీరు ఏ టైం ఓపెన్ చేస్తారో ఆ టైం ఓపెన్ చేస్తారు, వస్తారు, ఇక్కడ తీసుకుని వెళ్ళిపోతారు.
లేదు సార్, ఇక్కడ ప్రెషర్ పెరిగిపోతుంది సార్, ప్రెషర్ పెరిగిపోతుంది సార్. 10 o'clock నుంచి స్టార్ట్ చేశారు అంటే ఏమవుతుంది సార్, వాళ్ళు ఇక్కడ నుంచి బయటకు రాలేరు. ఒకసారి దీంట్లో టాయిలెట్స్ కానీ ఫుడ్
ఇంతకుముందు పెట్టొచ్చేవాడు ఇది టౌన్ అయ్యా.